కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల ప్రకారం వ్యవసాయ సహకార పరపతి సంఘాల్లో లావాదేవీలకు సంబంధించి కంప్యూటరీకరణ చేస్తూ ఉన్నారని సబ్ డివిజనల్ కోఆపరేటివ్ అధికారి కొవ్వూరు రామ సొసైటీ అఫీషియల్ పర్సన్ ఇన్ఛార్జ్ కె సుబ్బారావు తెలిపారు. కొవ్వూరులో కేసీఎఫ్ న్యూస్ తో మాట్లాడుతూ సహకార అసోసియేట్లో సభ్యత్వం ఉన్న రైతులు తమ ఆధార్ కార్డు, ఫోన్ నంబర్ వివరాల్ని ఆయా సొసైటీ కార్యదర్శులకు అందించాలని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘంలో గల సభ్యులందరూ కొవ్వూరు, దొమ్మేరు, మలకపల్లి, చిన్నాయిగూడెం, నల్లజర్ల, దుద్దుకూరు మరియు ఖండవల్లి సంఘ సభ్యులందరికీ తెలియజేయగా, మరి మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల ఆదేశాల ప్రకారము సంఘ వ్యవహారిక సంఘ ఆర్థిక లావాదేవీలన్నీ కంప్యూటరైజేషన్ జరుగుతున్న సందర్భంగా మరి మీ యొక్క ప్రస్తుతం అయితే సంఘాల్లోని లావాదేవీలన్నీ కూడా మాన్యువల్గా జరుగుతున్నాయండి. మరి ప్రస్తుతం ఈ సంఘాల కంప్యూటర్ కంప్యూటరైజేషన్ ప్యాక్స్ నిమిత్తం సభ్యులందరూ కూడా వారి యొక్క ఆధారు మరియు ఫోన్ నెంబర్ ఇచ్చినట్లయితే పూర్తి స్థాయిలో కంప్యూటరీకరణ చేసి మొత్తం ఆర్థిక లావాదేవీలన్నీ ఆన్లైన్లోని మరి సరిచూసుకోవడానికి అవకాశం ఉంది. మరి దీన్ని సహకరించవలసిందిగా మన సంఘ సభ్యులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.